ఏ పరిస్థితి అయితే అబ్రహాము తన కలలో కూడా ఎప్పటికీ రాకూడదు అని అనుకున్నాడో, ఆ రోజు నిజంగానే రానే వచ్చింది. అబ్రహాము దేవునికి అత్యంత ఇష్టమైన మనిషి, విశ్వాసంలో అచంచలుడు. అబ్రహాముకి ఇస్సాకు అని కుమారుడు ఉన్నాడు. ఇస్సాకు అంటే అమితమైన ప్రేమ. ఒకరోజు అబ్రహాము కొండపైకి ఎక్కి దేవునితో ప్రార్థిస్తున్నాడు. ఒక్కసారిగా దేవుడు వెలుగు ద్వారా మాట్లాడారు.
అబ్రహామా, నీ ఏకైక కుమారుడైన ఇస్సాకును మోరియా కొండలో ఒక దానిమీద అతన్ని దహనబలిగా అర్పించు.
ఆ మాట విని అబ్రహాము గుండె ఒక్క క్షణం ఆగిపోయినట్టు అనిపించింది. దేవుడడిగినది ఎంతో కఠినమైన పరీక్షైనా కూడా దేవుని వైపు తిరిగాడు. తన కుమారుడు ఇస్సాకును చివరిసారిగా గట్టిగా కౌగిలించుకున్నాడు. ఇద్దరూ కొండ ఎక్కుతున్నా కూడా అబ్రహాము కుమిలిపోతున్నాడు. కొండపైకి చేరాక బలిపీఠం నిర్మించాడు. తన చేతులతో తన కొడుకును కట్టేశాడు. బలిపీఠం మీద పెట్టాడు. తన కత్తిని తీసుకున్నాడు. ఇస్సాకు కళ్లలో భయం, అయోమయం.
అబ్రహామా, ఆ చిన్నవాని మీద చేయివేయకు, అతన్నేమియూ చేయకు. నీకొక్కడైయున్న నీ కుమారుని నాకీయ వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనపడుచున్నది.
అదే క్షణం పొదల్లో నుంచి ఒక గొర్రె అరుపు. దేవుని ఏర్పాటే అది. తన కుమారుని స్థానంలో ఆ గొర్రెను బలిగా అర్పించాడు. సంతోషంతో తన కుమారుణ్ణి భుజాలమీద ఎత్తుకుని కొండ దిగాడు. మన జీవితాల్లో కూడా తట్టుకోలేనంత శ్రమలు రావచ్చు. కాని ప్రతి శ్రమ దేవుని పరీక్షే అని గుర్తుంచుకోండి. మీరా పరీక్షలో నిలబడి విశ్వాసంతో జయిస్తే దేవుడు మీరు ఊహించలేని కార్యాలు చేస్తాడు. మీ జీవితాన్ని ఎత్తైన శిఖరంపై నిలబెడతాడు. ఆమెన్.